అమ్మయ్యా, ఈరోజు బిర్యానీ వండడం అయిపోయింది. వెళ్ళి ఈయన్ని పిలుద్దాం భోజనానికి. అబ్బో.
రెస్టారెంట్గా వెళ్దాంలే.
ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
అబ్బాయిలేవే రెస్టారెంట్కి పిలిచాడు, వెళ్తానన్నాను.
నీకోసం నేను ప్రేమగా చేసి పెడితే బిర్యానీ రెస్టారెంట్కి వెళ్తానంటావా?
భలే చేస్తావులే, రోజు నీ వంటకాలు నేను తినలేకపోతున్నాను.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏ పోవే.
మా అమ్మ నాన్న భర్త మీద చేయొద్దన్నారు కాబట్టి సరిపోయింది.
అప్పు పా కొట్టినందుకు ఫీల్ అయినట్టుంది. వీడికి ఫోన్ చేసి చెప్దాం. హలో, ఆ రెస్టారెంట్ ఏం వద్దులేరా, క్యాన్సిల్ చేయి, నేను ఈరోజు ఇంట్లోనే తింటా. సరే సరేలేవే, రెస్టారెంట్ క్యాన్సిల్ చేశాను, ఆకలేస్తుంది, బిర్యానీ చేశాను అన్నావుగా, పెట్టు.
నేను పెట్టను పో.
ఫీల్ అయ్యావా? సారీ.
Emotional damage.
అదేందే మీ అమ్మ నాన్న చేయి చేసుకోవద్దు అన్నారు కదా.
వాళ్ళు చేయి చేసుకోవద్దన్నారు, అందుకే నేను కాల్ చేసుకున్నా. సరే, ఈ గొడవలన్నీ వద్దు, ఇంకా మనం కాంప్రమైజ్ అయిపోదామా? కలిసి అన్నం తిందాం, సరేనా?
కాంప్రమైజ్ అవ్వడానికి నువ్వేమన్నా చిన్నగా కొట్టావు, అంతలా కొడితే.
తగిలిందా? సారీ. మనం ఇంకెప్పుడు గొడవ పెట్టుకోవద్దు, సరేనా?
సరే అయితే బిర్యానీ చేశాను అన్నావుగా, పెట్టు.
నేను బిర్యానీ వండలేదు, అన్నం వండాను.
మరి రెస్టారెంట్ క్యాన్సిల్ చేయించు, బిర్యానీ చేశానని చెప్పి.
నీ చేత ప్రోగ్రాం క్యాన్సిల్ చేపిద్దామని అలా అన్నాను. నన్ను కొడతావా నువ్వు? నన్ను కొడతావా? నన్ను కొడతావా?
మరి ఎందుకు అబద్ధాలు చెప్పు చెప్పు.
నువ్వు ఇంకోసారి రెస్టారెంట్ అన్నావు అనుకో, నీ ఇష్టం, చంపేస్తా.